నమస్తే. నెల్లూరు జిల్లాలో మాఫియా డాన్, లేడీ డాన్ కామాక్షికి భారీ షాక్ తగిలింది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం పార్టీ నాయకులు భారీ ఎత్తున ఒక ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా లేడీ డాన్ కామాక్షి దిష్టి బొమ్మను తగలబెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం, సిపిఐ పార్టీ నాయకులు ఒకటే ఒక డిమాండ్ చేశారు. కామాక్షి అనే మహిళకి మీరు బెయిల్ కానీ ఇస్తే పూర్తి స్థాయిలో మళ్ళీ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా గంజాయి బిజినెస్ మొదలుపెట్టిద్ది. ఈ కామాక్షిని బహిరంగ ఎన్కౌంటర్ చేయండి, లేకపోతే మటుకి చనిపోయిన పెంచలే కుటుంబ సభ్యులకి మీరు న్యాయం చేసిన వాళ్ళు కాదని చెప్పి సిపిఐ, సిపిఎం పార్టీ నాయకులు కూటమి పార్టీకి ఒక డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా లేడీ డాన్ కామాక్షి సంబంధించిన ఐదు ఇళ్లని పూర్తి స్థాయిలో నేలమట్టం చేశారు. ఐదు ఇళ్ళు కూల్చినాక ఆ ఇంటి పరిసర ప్రాంతాలకు వెళ్ళి అసలు ఆ ఇంట్లో ఏమున్నాయి, అక్కడ ఉపయోగపడే వస్తువులు ఏమైనా ఉన్నాయని చూస్తే అక్కడ ఏమీ లేవు. ఒక ఫ్రిడ్జు, కత్తులు, ఇనప రాడ్లు, ఆ తర్వాత చిన్న చిన్న మత్తు పదార్థాలు ఇవి దొరకడం జరిగింది. నిజంగా నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఇలాంటి వాతావరణం రాలా. సీనియర్లు మినిస్టర్లు ఉన్నారు, ఆ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఏ రోజు కూడా నెల్లూరు జిల్లాలో ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆ వరస్ట్ రాజకీయాలు ఈ నెల్లూరు జిల్లాలో జరుగుతున్నాయి. ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లా ప్రశాంతంగా ఉండేది, నెల్లూరు జిల్లాకి మంచి గుర్తింపు ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా ఎక్కడికి వెళ్ళినా సరే మంచి గౌరవం లభించేది. అలాంటిది ఈ నెల్లూరు జిల్లా ఒక్కసారిగా బగ్గుమనింది. ఎవడు చేరినా సరే ఇప్పుడు మాట్లాడుతుంటే నెల్లూరు జిల్లా గురించి చెప్పుకోవడం వేస్ట్. నెల్లూరు జిల్లాకు పోయినా ఒకటే, పోకపోయినా ఒకటే. ఇంతకుముందు నెల్లూరు జిల్లా అంటే ఒక మంచి గౌరవం. అలాంటి నెల్లూరు జిల్లాని ఈరోజు గబ్బు జిల్లాగా చేశారని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ ఎంపీ వేమిరెడ్డి గారికి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్ చెబుతున్నా. ఎందుకంటే వేమిరెడ్డి గారు వయసులో పెద్దవాడు, రాజకీయ పరంగా చాలా సీనియరు. ఇక్కడ ఎమ్మెల్యేలైనా, కింద స్థాయిలో ఉన్న కార్పొరేటర్లైనా, నాయకులైనా సరే ఎవరైనా తప్పులు చేస్తుంటే ఎంపీ వేమిరెడ్డి గారు వాళ్ళకి పిలిచి వార్నింగ్ ఇవ్వాలి. లేదంటే వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తున్నప్పుడు మీ దృష్టికి వస్తే వెంటనే సీఎం దృష్టికి తీసుకుపోవాలి. వేమిరెడ్డి గారు ఎప్పుడైతే ఇక్కడ సైలెంట్గా ఉంటాడో కింద స్థాయిలో ఉన్న ఎమ్మెల్యేలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, కార్పొరేటర్లు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ ఇష్టం వచ్చినట్టుగా నెల్లూరు జిల్లాలో రౌడిజం మొదలు పెడతారు. అడ్డగోలుగా విచ్చలవిడిగా ఆ మత్తు పదార్థాలు అమ్ముకొని లక్షల లక్షలు డబ్బులు సంపాదించుకుంటూ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యువత యువకుల్ని చెడగొడతారు. ఎందుకంటే వీళ్ళు సొంత లాభాల కోసం వీళ్ళు జేబులు నింపుకోవడానికి పక్కనోడు ఎలా నాశనం అయిపోయినా కూడా వీళ్ళకి పర్లేదని చెప్పి వీళ్ళు సంతోషపడతారు. వేమిరెడ్డి గారికి నేను చెప్తున్నా ఒకటే, జిల్లా వ్యాప్తంగా మీరు ఎంపీ కాబట్టి ఈ జిల్లాలో ఏదైనా సరే జరిగినప్పుడు అది తప్పు కాబట్టి మీరు దాన్ని ఖండించి పైన అధిష్టానం దృష్టి తీసుకెళ్ళండి. లేకపోతే మటుకి ఈ కింద స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరూ నెల్లూరు జిల్లాలో పెత్తనం చేస్తూనే ఉంటారు. వేమిరెడ్డి గారు వయసులో పెద్దవాడు, చాలా మంచి వ్యక్తి. ఆ వేమిరెడ్డి కుటుంబ సభ్యులకి చాలా మంచి గౌరవం ఉంది.
కనీసం వేమిరెడ్డి గారు ఇలాంటి సందర్భంలో కానీ స్పందించకపోతే మటుకి వేమిరెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కోటంరెడ్డి గారు మనందరూ తెలుసు, మొన్నటి వరకు వైసీపీలో ఉన్నాడు, ఆ తర్వాత ఇప్పుడు కూటమిలోకి వచ్చాడు, అంటే టీడీపీలోకి వచ్చాడు. కోటంరెడ్డి గారు మినిస్టర్గా చేయాలని చెప్పి అతనికి ఒక కోరిక ఉంది. సో కోటంరెడ్డి గారికి ఇప్పటికి కూడా పార్టీలు మారినా కూడా మినిస్టర్ పదవి అనేది రాలా. అదేవిధంగా బహుశా నాకు తెలిసి ఆయనకి జీవితంలో మినిస్టర్ అయ్యే అవకాశం కూడా లేదు. ఇంకో విధంగా చెప్పాలంటే నాకు ఒక బ్రదర్ నిన్న మెసేజ్ చేశాడు, కోటంరెడ్డి గారిని ఏ తప్పు చేసినా కూడా పార్టీ వెనకేసుకుని వస్తుంది, కోటంరెడ్డి గారికి పూర్తి స్థాయిలో పార్టీ అన్ని విధాలుగా సహకారం చేస్తుందని చెప్పి కొంతమంది చెబుతున్నారు. సో ఎందుకు సహకారం చేస్తుంది, కోటంరెడ్డి గారిని పార్టీ ఎందుకు వెనకేసుకుని వస్తుందంటే, కోటంరెడ్డి గారు ఈ నెల్లూరు జిల్లాలో లోకేష్ గారి తాలూకా అంట. ఇది ఒక విచిత్రంగా ఉంది. కొంతమంది చంద్రబాబు గారి తాలూకా, కొంతమంది లోకేష్ గారి తాలూకా అని కొన్ని కొంతమంది పేర్లు వస్తున్నాయి నాయకులు. ఎవరి తాలూకేంది? తప్పు చేసినప్పుడు మనం వాళ్ళని ఖండించాలి, వాళ్ళకి శిక్ష వేయాలి, పార్టీ పరంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళకి కొన్ని వార్నింగ్లు, షరతులు అనేది ఇవ్వాలి. అదేమీ లేదు. ఇక్కడ కోటంరెడ్డి గారిని పూర్తిస్థాయిలో వెనకేసుకుంటూ వస్తున్నారు. ఇదేందని చెప్పి వాడని ప్రశ్నిస్తే ఇమీడియట్గా మనం బొక్కలు వేయడం, వాడి మీద కేసులు పెట్టడం, వాడి మీద దాడి చేయడం ఇవి జరుగుతున్నాయి ప్రజెంట్ నెల్లూరు జిల్లాలో. ఇక్కడ వేమిరెడ్డి గారికి మంచి గౌరవం ఉంది, చంద్రబాబు గారితో డైరెక్ట్గా మాట్లాడగలడు, అదేవిధంగా లోకేష్ దృష్టికి కూడా డైరెక్ట్గా ఏ సమస్యనైనా తీసుకెళ్ళగలడు. కానీ వేమిరెడ్డి గారు ఎందుకు సైలెంట్గా ఉన్నాడంటే, ఆల్మోస్ట్ వేమిరెడ్డి గారు అతను చెప్పాల్సిన వరకు ఆయన బాధ్యత పరంగా చెప్పాడు, చెప్పినా కూడా వీళ్ళు వినట్లా. సో ఎన్నిసార్లు నేను చెప్తాడైనా, చెప్పి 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 ఆయన పని అయిపోయింది. అందుకే ఈ నెల్లూరు జిల్లా మొత్తం ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా పొరపాటు చేసినా కూడా వేమిరెడ్డి గారు చూస్తున్నట్టుగా సైలెంట్గా ఊరుకుంటున్నారు. సో ఇంత జిల్లా వ్యాప్తంగా నెల్లూరు సిటీలోనే గంజాయి బిజినెస్ జరుగుతుంటే వేమిరెడ్డి గారు తెలియదా? తెలియకుండా ఉంటుందా? పోనీ వేమిరెడ్డి గారు కింద స్థాయిలో ఉన్న నాయకులు ఏ ఒక్కరు కూడా వేమిరెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళరా? ఈరోజు ఒక ఎమ్మెల్యే మీదకి అనేక రకాలుగా వచ్చినాయి ఆరోపణలు. సో ఎమ్మెల్యే మీద అన్ని రకాల ఆరోపణలు వచ్చినప్పుడు వేమిరెడ్డి గారు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నాడు? వేమిరెడ్డి గారు తెలిసినా కూడా తెలియనట్టుగా సైలెంట్గా ఈరోజు ఉన్నాడు. ఇక్కడ ఒకటి అలుసుకోండి, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఎప్పుడైతే నాయకులు కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి మీరు ఒక కుడి భుజంలాగా సహకారం అందిస్తారో ఈ నెల్లూరు జిల్లాలో వీళ్ళొక రౌడీలుగా, డాన్లుగా పెత్తనం చెలాయిస్తారు. వీళ్ళని ఎప్పుడైతే మీరు అణిచి వేస్తారో ఆ రోజు వీళ్ళ నోర్లు మూతపడతాయి, వీళ్ళ చేతులు కూడా మూసుకుపోతాయి. లేకపోతే మనకి వీళ్ళ నోర్లు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోవడం, వీళ్ళ చేతులు కూడా బయట పేద ప్రజల మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళని కొట్టడం, తిట్టడం, అనేక రకాలుగా వీళ్ళు రెచ్చిపోవడం జరిగింది. దయచేసి నెల్లూరు జిల్లాలో మంచి రాజకీయాలు చేయండి, ప్రశాంతమైన రాజకీయాలు ఉండండి. అదేవిధంగా లేడీ డాన్ కామాక్షికి మీరు బహిరంగ ఉరిశిక్ష వేస్తారా, లేదంటే నెల్లూరు జిల్లా సెంటర్లో కామాక్షి మహిళని ఎన్కౌంటర్ చేస్తారా?
ఏదనేది త్వరలో మీరు తొందరగా స్టేట్మెంట్ ఇవ్వండి. అదేవిధంగా పెంచలయ్య కుటుంబ సభ్యులకి కూటమి పార్టీ తరఫున ఐదు కోట్ల డబ్బులు ఇచ్చి, నేను నిన్న కూడా చెప్పా, ఆ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వం తరఫున ఒక ఉద్యోగం ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు పేద కుటుంబానికి చెందిన వాళ్ళు, ఆ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఒక నెల్లూరు జిల్లాలో ఉద్యమకారులు. అలాంటి కుటుంబానికి అన్యాయం జరిగింది. ఆ కుటుంబాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే ఈ కూట ప్రభుత్వంలోనే పెంచలేక చచ్చిపోవడం జరిగింది, పెంచలేక హత్య చేయడం జరిగింది. సో ఈ పెంచలేక ఇప్పుడు మీరు కానీ న్యాయం చేయకపోతే నెక్స్ట్ వచ్చి ప్రభుత్వం కూడా న్యాయం చేయదు. ఎందుకంటే మీ ప్రభుత్వంలోనే మీరు చేయాలి, మీ ప్రభుత్వంలో జరిగింది కాబట్టి. అదేవిధంగా మీ పార్టీకి సంబంధించిన నాయకులు, నాయకురాళ్ళు, డాన్లు కామాక్షి అనే మహిళ చేసింది కాబట్టి ఆ పెంచలే కుటుంబానికి అన్ని విధాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజెంట్ కూటమి పార్టీ ఆదుకోవాలని చెప్పి మా ఎంపీసీ ద్వారా, మీడియా ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక నుంచైనా సరే ఈ నెల్లూరు జిల్లాలో జరుగుతున్న రాజకీయాల మీద ఎంపీ వేమిరెడ్డి గారు ఫోకస్ పెట్టి ఎప్పటికప్పుడు వేమిరెడ్డి గారు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది. లేకపోతే మనకి ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిస్థాయిలో ఇప్పుడు ఏ ఎమ్మెల్యే మీద ఆరోపణలు వచ్చిందో, ఏ ఎంపీ అయితే నిర్లక్ష్యంగా ఉన్నాడో వీళ్ళిద్దరూ ఓడిపోయే అవకాశం ఉంది నెల్లూరు జిల్లాలో. Thank you.